రాష్ట్రంలో జగన్ అండ్ కంపెనీ తీవ్రవాదుల వలె ప్రవర్తిస్తున్నారని TDP నేత దుండి రాకేష్ అన్నారు. ఇక రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదన్న లక్ష్యంతో అలజడి సృష్టించాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం CM Chandrababu, deputy CM Pawan Kalyan తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ట్విట్టర్లో పోస్టులు పెడుతున్నారని ఆయన మండిపడ్డారు.
అతను చేసిన ఘోరాలు, అతను చేసిన నష్టాలు, అతని సంగతి అందరికీ తెలుసు. క్లీనర్కి ఎక్కువ, డ్రైవర్కి తక్కువ. అతను క్లీనర్కి ఎక్కువ, డ్రైవర్కి తక్కువ. అతను ఎక్కడ ఎక్స్ట్రా మాటలు, పబ్లిక్లోకి వచ్చి డైరెక్ట్గా మీడియాని ఫేస్ చేయలేడు, పబ్లిక్ని డైరెక్ట్గా ఫేస్ చేయలేడు, మీడియా అడిగే క్వశ్చన్లకి డైరెక్ట్గా అతని దగ్గర సమాధానాలు ఉండవు. జస్ట్ ఫోన్లో ఆటలాడుకుంటూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ఫోన్లో పబ్జీ ఆడేవాడో ఇతను కూడా ఫోన్లోనే రాజకీయం మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ప్రజల సమస్యల మీద ప్రజల కోసం పోరాటాలు చేయాలంటే, ప్రజల సమస్యలకి సేవ చేయాలనుకుంటే ఒక వ్యక్తిగా నువ్వు ముందుకు రా. ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు నీకు సహకరిస్తారు, ప్రభుత్వం కూడా నీకు సహకరిస్తుంది ప్రజలకి సేవ చేయాలని ఉంటే.